ఈరోజు రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికల ఫలితాలు మనందరం చూసాం. ఈ ఫలితాలు అనేటువంటి ఊహించినటువంటి విధంగా వచ్చినటువంటి ప్రజా తీర్పు. దీనికి మరి గెలిచినటువంటి ప్రభుత్వానికి ఈ కూటమి ఏదైతే ఉందో ఈ కూటమికి ముఖ్య నాయకుడిగా ఇటు బీజేపీని ఒప్పించడంలో కానీ మరి చంద్రబాబు నాయుడు గారితో కలిసి వెళ్ళాలనేటువంటి ఆలోచన కానీ చేసి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించడమే నా ధ్యేయం అనే విధంగా పనిచేసినటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అదేవిధంగా రేపు తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మరి మండపేట నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా గెలిచినటువంటి జోగేశ్వరరావుకి కూడా నా అభినందనలు తెలియపరుస్తూ, ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ కనీవిని ఎరగనటువంటి విధంగా జరిగినటువంటి ఈ ఎన్నికల ఫలితాలు ఇది ప్రజలు ఎవరో జీర్ణించుకోవాలనేటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఎన్నికల ఫలితాలు. ఎప్పుడు కూడా ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి. ఈ దేశాన్ని పరిపాలించినటువంటి ఇందిరాగాంధీ గారు కూడా ఓడిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఎంతో ప్రజాబలంతో ఉన్నటువంటి నాయకుడిగా ఉన్నటువంటి ఆ రోజు ఎన్టీ రామారావు లాంటి నాయకుడు కూడా ఓడిపోవడం జరిగింది. గెలిపోవటం అనేటువంటి సర్వసాధారణంగా జరుగుతుంటాయి. ప్రజల ఆగ్రహానికి ఎవ్వరూ కూడా అతీతులు కాదు, ప్రజా వ్యతిరేకత. అయితే ఇంత వ్యతిరేకత ఉందనేటువంటిది అసలు ఏ రకంగానే కూడా ప్రజల్లో నుంచి ఎవరో గమనించలేకపోవటం అనేటువంటిది, కొంత వ్యతిరేకం ఉందనేటువంటిది అర్థమైన ఇంత వ్యతిరేకతని ఎవరో ఊహించలేనటువంటి పరిస్థితుల్లో జరిగినటువంటి ఎన్నికలు. సో ఏది ఏమైనా ఈ ఎన్నికలు ప్రజాస్వామ్యంగా జరిగినటువంటి ఎన్నికల్ని ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించాల్సినటువంటి బాధ్యత అందరికీ ఉంది. కానీ ఇప్పటికీ కూడా ప్రజలందరూ వచ్చి మేము ఓటేసాం, మా ఓట్లు ఏమైపోయినాయి అనేటువంటిది అడుగుతున్నారు. సరే, వాళ్ళ అభిప్రాయం అది. కానీ ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఈ భారతదేశ చరిత్రలో ఎక్కడ ఏ రాష్ట్రంలో లేనటువంటి విధంగా పారదర్శకంగా ఎక్కడ అవినీతి లేనటువంటి విధంగా జరిగినటువంటి కార్యక్రమాలు జరిగినాయి. అంటే దీంట్లో ఒకటి కాదు, ఓటమికి నెలుక్కుంటే ఈ రోజుని వంద కారణాలు ఉండొచ్చు. ఈ వంద కారణాలే కూడా ఈ సంక్షేమం అనేటువంటిది అధిగమిస్తుంది అనేటువంటిది నా నమ్మకం. అంటే ఏది ఏమైనా ఇచ్చిన మాట కట్టుబడేటువంటి విధంగా బటన్ నొక్కడానికి కావాల్సినటువంటి డబ్బులు పోగు చేయడం కోసమే చూసేవాడు తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు వేరేది ఆలోచించలేదు. కానీ దీన్ని బట్టి మా అందరికీ అనిపించేటువంటిది సంక్షేమం అనేటువంటిది వీటిలన్నింటినీ అధిగమిస్తుంది అనేటువంటిది మేమందరం అనుకున్నాం. ఈ అంటే నిన్న ఎవరో మాట్లాడుతూ ఇదేమి జగన్ జేబులో సొమ్ము కాదు, ఆడు బాబుది కాదు, ఈడు బాబుది కాదు అనేటువంటిది కొంతమంది మాట్లాడుతున్నారు. ఎవడు బాబుది ఎవరో. రేపు ఆరు గ్యారెంటీలు అనేటువంటి వాటితో ఇప్పుడు వచ్చినటువంటి ఈ ప్రభుత్వం కూడా నలభై ఐదు సంవత్సరం యాభై సంవత్సరాలు ఇస్తున్నారు pension.
నలభై.
S C B C S C S T బీసీలకి యాభై సంవత్సరాలకు పెన్షన్ ఇస్తారంటున్నారు. ఎవరు బాబు ఎవరు కదా, ప్రభుత్వం ఇవ్వండి, సంతోషం. పేదవాడికి సహాయం చేయడం అనేటువంటి దాన్ని అందరూ కూడా స్వాగతిస్తాం. అదేవిధంగా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నారు. అదేవిధంగా పుట్టినటువంటి ప్రతి ఆడపిల్లకి పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరికీ కూడా అమ్మ ఒడి కింద డబ్బులు వేస్తారు. పద్దెనిమిది సంవత్సరాలు పదిహేను పదిహేను వేల రూపాయలు ప్రతి నెలకు పదిహేను వందల రూపాయలు వేస్తానని చెప్పారు.
నెలకు పదిహేను వందలు, నెలకు పది పదిహేను వందలు నెలకి.
అదేవిధంగా పుట్టినటువంటి స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఒకరికే వేస్తున్నాడు, మేము వస్తే ఎంతమంది స్కూల్కి వెళ్తుంటే అంతమందికి వేస్తాం అనేటువంటి చెప్పారు. ఇద్దరున్నా ముగ్గురున్నా ఎంతమంది ఆడపిల్లలు ఉన్నా స్కూల్కి వెళ్ళే పిల్లలందరికీ కూడా
అమ్మఒడి.
ఆడపిల్లలైనా మగవాళ్ళైనా అమ్మఒడి వేస్తాను.
ఉచిత బస్సు, ఉచిత బస్సు.
ఇవన్నీ సంతోషమే. ఉచిత బస్సు సౌకర్యం అనేక హామీలు ఇచ్చారు. ఆ హామీలు అన్నింటినీ ప్రజలు నమ్మారు. అంటే గతంలో ప్రభుత్వ హామీల్ని నాకు తెలిసినంత వరకు గతంలో ప్రభుత్వ హామీలు మేనిఫెస్టోలు అంటే అది ఎవరు నమ్మేవారు కాదు. ఏదో రాజకీయాల్లో వస్తుంటారో చేస్తుంటారో చెప్తుంటారో అనేటువంటిది ఎవరు నమ్మేవారు కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి మేనిఫెస్టోలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూసినటువంటి ప్రజలందరూ కూడా చెప్పింది చెప్పినట్టు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. అంతకంటే ఈవేళ మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇంకా మేలు జరిగేటువంటి పథకాలు కనపడుతున్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు మీద అప్పుడు గతంలో నమ్మకం లేకపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే చేశారు కాబట్టి ఈయన తప్పకుండా చేసి తీరుతాడనేటువంటి ఒక ఆశ కొలిది ఇలా ప్రజలందరూ కూడా ఓట్లు వేశారనేటువంటిది కూడా అనిపిస్తుంది. ఎవరు